Sai Yashwant commission merchant వారి వద్ద జెండా పాట నిర్వహించబడును. కావున ఖరీదారులందరూ జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈ రోజు యమునాశ్రీ సాయి యశ్వంత్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడును. కావున ఖరీదారులందరూ జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
ఈరోజు జెండా పాట యమునాశ్రీ సాయి యశ్వంత్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద మెయిన్ గేట్ దగ్గర ఎనిమిదో నంబర్ షెడ్ ఆవరణలో జెండా పాట నిర్వహించబడును. కావున ఖరీదారులందరూ కూడా జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
ఇరవై రూపాయలు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, పదమూడు వేల రూపాయలు. ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై రెండు, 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 పదమూడు వేల రెండు వందల రూపాయలు. ముప్పై రెండు, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై మూడు, ముప్పై ముప్పై నాలుగు, ముప్పై నాలుగు, ముప్పై నాలుగు, ముప్పై నాలుగు, ముప్పై నాలుగు, ముప్పై నాలుగు, పదమూడు వేల నాలుగు వందల రూపాయలు. అయిపోవటం
యాభై పెడితే అటు ఐదు అయిద్ది.
బాబు గారు అదే మాట అయిపోయింది. ఓకే, ముప్పై నాలుగు రూపాయలు. గిరి గారు కొద్దిగా ఆశ.
పదమూడు వేల నాలుగు వందల రూపాయలు వచ్చింది పాట కొట్టేస్తాను ఇంకా. ఐదు రూపాయలు అనేది మూడు సార్లు
మూడు సార్లు అంటారు అంటే చెప్పండి.
బాబు గారు సెక్రటరీ గారు అడిగినందుకని ఒక మాట కానీ అది అయిపోద్ది.
కానీ జై బాబు జై.
పదమూడు వేల ఐదు వందల రూపాయలు.
జెండాపాట ధర పదమూడు వేల ఐదు వందల రూపాయలుగా నిర్ణయించబడినది. ఈరోజు జెండాపాట ధర పదమూడు వేల ఐదు వందలుగా ధర నిర్ణయించబడినది.